అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, స్వ ఉపకారిగా అయ్యి అపకారిపై కూడా ఉపకారాన్ని చేయండి. సర్వశక్తులు సర్వగుణ సంపన్నంగా అయ్యి సన్మానదాతగా అవ్వండి. ఈరోజు స్నేహసాగరుడు నలువైపులా ఉన్న తమ స్నేహి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. సాకార రూపంలో సన్ముఖంలో ఉన్న, స్థూల రూపంలో దూరంగా కూర్చుని ఉన్న స్నేహం అనేది తండ్రికి సమీపంగా కూర్చుని ఉన్నాము అనే అనుభవాన్ని అందరికీ చేయిస్తూ ఉంది. స్నేహం అనేది పిల్లలు ప్రతి ఒక్కరిని తండ్రికి సమీపంగా అనుభవం చేయిస్తూ ఉంది. పిల్లలైన మనమందరము కూడా తండ్రి స్నేహంలో సన్ముఖంలోకి చేరుకున్నాము. పిల్లలు ప్రతి ఒక్కరి మనసులో బాప్దాదా యొక్క స్నేహము ఇమిడిపోయి ఉండడాన్ని బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి హృదయంలో మేరా బాబా అనే స్నేహం యొక్క పాట మ్రోగుతూ ఉంది. స్నేహమే ఈ దేహము మరియు దేహ సంబంధాల నుండి అతీతంగా చేస్తూ ఉంది. స్నేహమే మాయాజీతులుగా చేస్తూ ఉంది. ఎక్కడ హృదయపూర్వక స్నేహము ఉంటుందో అక్కడ మాయ దూరం నుండే పారిపోతుంది. స్నేహము అనే సబ్జెక్టులో పిల్లలు అందరూ పాస్ అయ్యారు. ఒకటేమో స్నేహము, రెండవది సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా సర్వశక్తుల ఖజానా అన్న బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ప్రశ్నిస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమలో సర్వశక్తులను అనుభవం చేస్తున్నారా? సదా సర్వశక్తులపై అధికారము ఉందా? సర్వశక్తులు బాప్దాదా ఇచ్చిన వారసత్వము, మరి మీ వారసత్వంపై అధికారము ఉందా? అధికారము ఉందా? టీచర్లు చెప్పండి, అధికారము ఉందా? ఆలోచించి చెప్పండి. పాండవులకు అధికారం ఉందా? సదా ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో శక్తి సేన అయిన మీ ఆజ్ఞానుసారము ఆ శక్తి హాజరవుతుందా? సమయానికి చిత్తం ప్రభు అని హాజరవుతుందా? ఆలోచించి చూడండి. అధికారి ఆజ్ఞాపించినప్పుడు ఆ శక్తి చిత్తం ప్రభు హాజరుగా ఉన్నాను అని చెప్పాలి. ఏ శక్తిని మీరు ఆహ్వానించినా ఎలాంటి సమయమో ఎలాంటి పరిస్థితియో అలాంటి శక్తిని కార్యంలో ఉపయోగించాలి. ఇలాంటి అధికారి ఆత్మలుగా అయ్యారా? ఎందుకంటే తండ్రి వారసత్వము ఇచ్చారు. మీరు ఆ వారసత్వాన్ని మీదిగా చేసుకున్నారు. మీదిగా చేసుకున్నారు కదా, కనుక నాది అన్న దానిపై అధికారము ఉంటుంది కదా. ఏ సమయంలో ఏ విధి ద్వారా అవసరం ఉంటుందో ఆ సమయంలో అలా కార్యంలో ఉపయోగపడాలి. అరచింటూ బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని తండ్రి సమానంగా చూడాలి అని కోరుకుంటున్నారు. నంబర్ వారుగా చూడాలి అని అనుకోవడం లేదు. అంతేకాక మీ అందరి లక్ష్యము కూడా తండ్రి సమానంగా అవ్వడమే సమానంగా అయ్యే లక్ష్యము ఉందా, లేక నంబర్ వారుగా అయ్యే లక్ష్యము ఉందా? ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నిస్తే సమానంగా అవ్వాలి అని అందరూ అంటారు. కనుక చెక్ చేసుకోండి, సర్వశక్తులు ఉన్నాయా? సర్వ అనే దానిని అండర్లైన్ చేసుకోండి. సర్వగుణాలు ఉన్నాయా? తండ్రి సమానమైన స్థితి ఉందా? ఒకసారి మీ స్వయం యొక్క స్థితి, ఒకసారి ఏదైనా పరిస్థితి విజయాన్ని ప్రాప్తి చేసుకోవడం లేదు కదా. ఒకవేళ పరిస్థితి విజయాన్ని ప్రాప్తి చేసుకుంటే దానికి కారణమేదో తెలుసు కదా. మీ స్థితి బలహీనంగా ఉంటే అప్పుడు పరిస్థితి దాడి చేస్తుంది. సదా స్వస్థితి విజయిగా ఉండాలంటే దానికి సాధనము సదా స్వమానము మరియు సన్మానం యొక్క బ్యాలెన్స్ ఉండాలి. అన తండ్రి నా అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలు, ఈశ్వరీయ పరివారానికి చెందిన పిల్లలు అని సన్మానం ఇచ్చారు. కనుకనే మనము స్వమానదారులుగా అయిపోయాము. కనుక అలా తండ్రిని అనుసరించాలి. ఒకవేళ సహజంగా సర్వగుణ సంపన్నంగా అవ్వాలనుకుంటే సన్మానదాతగా అవ్వండి. అర్థమైందా? సహజమే కదా. సహజమా లేక కష్టమా? టీచర్లు ఏమని భావిస్తున్నారు? సహజమేనా? కొందరికి ఇవ్వడం సహజంగా, కొందరికి ఇవ్వడం కష్టంగా అనిపిస్తుందా? లేక అందరికీ ఇవ్వడం సహజం అనిపిస్తుందా? మీ టైటిల్ సర్వుల ఉపకారులు, అపకారం చేసేవారిపై కూడా ఉపకారం చేసేవారు. కనుక సర్వులపై ఉపకారి దృష్టి, వృత్తి, స్మృతి ఉంటుందా అని చెక్ చేసుకోండి. ఇతరులపై ఉపకారం చేయకుంటే స్వయంపై ఉపకారం చేసుకోవడమే. కనుక ఏం చేయాలి? సన్మానం ఇవ్వాలి కదా. అప్పుడు వేరువేరు విషయాలను ధారణ చేసుకునేందుకు ఏదైతే శ్రమ చేస్తారో దాని నుండి విడుదలైపోతారు. ఎందుకంటే సమయం యొక్క వేగము తీవ్రంగా ఉంది అని బాప్దాదా చూస్తున్నారు. అరే చింటూ, ఎలాగైతే దాదీల ద్వారా మధువనంలో ప్రకాశము ఉందో అలా మనమందరము దాదీలు కాకపోయినా దీదీలు మరియు దాదాలుగా అయితే అయ్యారు కదా. కనుక దీదీలు మరియు దాదాలందరూ ఎక్కడ ఉంటున్నా ఆ స్థానంలో ప్రకాశం ఉండాలి. ఎలాగైతే దాదీల ద్వారా ప్రకాశము ఉందో అలా ప్రతి స్థానంలో ప్రకాశము ఉండాలి. ఎందుకంటే దాదీల వెనుక మీరు దీదీలుగా అయితే ఉన్నారు కదా. మీరు తక్కువేమీ కాదు, దాదాలు కూడా ఉన్నారు, దీదీలు కూడా ఉన్నారు. కనుక ఏ సెంటర్ కూడా చప్పగా నిస్సారంగా ఉండకూడదు, ప్రకాశం ఉండాలి. మీరు ఒక్కొక్కరు విశ్వంలో ప్రకాశం తీసుకువచ్చే ఆత్మలు కనుక ఏ స్థానంలో ఉంటున్నా అది ప్రకాశవంతమైన స్థానంగా కనిపించాలి, సరేనా? ఎందుకంటే ప్రపంచంలో హద్దు ప్రకాశం ఉంది, కానీ మీ ఒక్కరి ద్వారా బేహద్ ప్రకాశము ఉంది. మీరు స్వయం సంతోషము, శాంతి మరియు అతీంద్రియ సుఖము యొక్క ప్రకాశంలో ఉంటే స్థానము కూడా ప్రకాశంలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే స్థితి ద్వారా స్థానంలో వాయుమండలం వ్యాపిస్తుంది. కనుక మేము ఉన్న స్థానంలో ప్రకాశము ఉందా అని అందరూ చెక్ చేసుకోవాలి.
ఉదాసీనత అయితే లేదు కదా? అందరూ సంతోషంలో నాట్యం చేస్తున్నారా? ఇలా ఉన్నారు కదా? దాదీలైన మీ అందరి పని ఇదే కదా అన్న. బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, సోమరితనం అనే నిద్రకు విడాకులు ఇచ్చే నిద్రాజీత్ చక్రవర్తి భవ. సాక్షాత్కారమూర్తులుగా అయ్యి భక్తులకు సాక్షాత్కారం చేయించేందుకు లేక చక్రవర్తిగా అయ్యేందుకు నిద్రాజీతులుగా అవ్వండి. ఎప్పుడైతే వినాశన కాలాన్ని మర్చిపోతారో అప్పుడు సోమరితనం అనే నిద్ర వస్తుంది. భక్తుల పిలుపులు వినండి, దుఃఖీ ఆత్మల దుఃఖంతో కూడిన పిలుపులు వినండి, దాహంతో ఉన్న ఆత్మలు చేసే ప్రార్థనల ధ్వని వినండి. అప్పుడు ఎప్పుడూ కూడా సోమరితనం యొక్క నిద్ర రాదు. కనుక ఇప్పుడు సదా వెలుగుతున్న జ్యోతులుగా అయ్యి సోమరితనం అనే నిద్రకు విడాకులు ఇవ్వండి మరియు సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. తనువు, మనసు, ధనము, మనసు, మాట, కర్మ ఏ ప్రకారంగానైనా తండ్రి కర్తవ్యంలో సహయోగులుగా అవ్వండి. అప్పుడు సహజ యోగులుగా అయిపోతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.